పిల్లగానికి చలి పెడుతుందంట, మేకకాలు తెచ్చిన బాగా షోర్వా దింపి పిల్లగానికి చలి దెబ్బకే దింకపోవాలి.
ఇది ఇది ఎగిరేస్తామా ఇట్లా చైనీస్లో వేసినట్టు నూడిల్స్ లెక్క?
దాన్ని ఎగిరేస్తే నిన్ను ఎగిరేస్తా నేను.
అట్లా కాదు, ఇట్లా కలిపే.
ఏ లే పిల్లగాడు చూడు చెప్తే కుండలు ఉడికే నోట్లోనే ఉడకాలంటావు. ఉడకని ఉడకని ఊదికి గంటాడు దీనిరో దేవి గంటాడు హీరో అన్నట్టే ఉంది. వేడి వేడి అన్నములో మంచిగా దాన్ని రసం వేసుకొని తింటే, లేకపోతే గ్లాసులో పోసుకొని తాగొచ్చు, మంచిది.
నిజంగా బాగుందా? ఓకే అబద్ధం చెప్తున్నా.
నిజంగానే బాగుంది.
గుంజుదామా? మూల బొక్క గుంజుదామా?
గుంజు.
చలో చియర్స్.
చియర్స్.
కాలబొక్కలు బాగా మరిగిస్తే అందులో ఉన్న గుజ్జంతా బయటికి వచ్చి మనకు బాగా కమ్మగా రుచి ఉంటుంది.
అమ్మమ్మ నాకే ఏం పెట్టవా? మీ మోటార్కి పెడతావా?
మస్తు చలి పెడుతుంది కదా నాయన.
నాకేం పెడతలే,
నువ్వు వెజిటేరియన్ కదా, అందుకే పెడతలేదు నీకు. చిన్నప్పుడు చలికాలంలో తాత చలికాలం వస్తే చాలు సాయంత్రం అయితే మటను, తలకాయ, కాళ్ళ బొక్కలు అవన్నీ తెచ్చి మంచిగా కూర చేపిస్తుండే నాయనమ్మతోని.
నాకెప్పుడు తేలే.
నీకు తెలియదా? నువ్వు లేవులే అప్పుడు ఇంటికాడ, నాకు తెచ్చిపెట్టేటోడు. తాత ఉంటే ఎంత బాగుండేదో.
తాతుంటే ఎంత బాగుండు. దేనికి?
అంటే తాత సాయంత్రం అయితే ఏదో ఒకటి తెచ్చేటోడుగా తిననికే, మటను, నాటుకోడు, మేక కాళ్ళు బాగుంటాయి. నాయనమ్మ ఎప్పుడు అనేది నీకు అన్నీ తాత పోలికేలే అని, అచ్చం తాత చేసినట్టే చేస్తావంట అన్నీ.
అదంతా ఎందుకు కానీ నీకేం కావాలో చెప్పు.
ఏం లేదు నాయన, నువ్వు వెజిటేరియన్ కదా, నీకు చలి పెడతలేదు. మేము నాన్ వెజిటేరియన్ కదా, తాత ఉంటే మేక కాలు గిన్నె తెచ్చి చోరో పెట్టేటోడు. మంచోడు తాత.
అంటే ఇప్పుడు నీకు మేకకాలు కావాలని ఉంది.
అవునవును, వద్దులే కానీ సరేలే తీసుకురా, తింటా తింటా తింటా.
తింటావు కదా, సరే పోయి తెచ్చుకోపో.
అంటే బాగా చలి పెడుతుంది బయట, నువ్వే తీసుకురావచ్చుగా.
నేను పోయి తేవాలా?
తాతనే తెచ్చేటోడు ఎప్పుడు.
ఎంత ఒకలవాడుతున్నావు అంటే అంత ఒకలవాడుతున్నావు.
నిజం నాయన, అచ్చం తాత లెక్కనే నువ్వు.
సరే తీసుకొస్తాను.
నాయన చలి పెడుతుంది. మేక మేక తోక తీసేసి నేను కాళ్ళు మాత్రం తింటా. మేక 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 తోక.
ఏమిరా
నాయన
చలి తగ్గిందా? రగ్గు తీసేసినావు,
కొంచెం తగ్గింది. మేక కాళ్ళు తింటే మొత్తం తగ్గుతుంది.
పెద్ద లంగగాని లెక్కున్నట్టున్నావేరా, తిండికి బండి కట్టేటట్టున్నావు.
అన్నీ నీ పోలికలే నాయన నాకు. తాత అట్లే అంటాడు. పో చెప్పి పో కూర.
ఏమే నైనతారా?
ఈయనేమిడా?
ఓ ఇక్కడున్నావా? పిల్లానికి చలి పెడుతుందంట, మేకకాలు తెచ్చిన మిరియాలు కారాలు మంచిగా నూరి వేసి బాగా షోర్వా దింపి పిల్లగానికి ఈ చలి దెబ్బకే దింకపోవాలి.
సరే అయితే. మా మూతవారికి చలి పెడుతుందంట. మా మహేష్ బాబు పోయి కాళ్ళ బొక్కలు తెచ్చిండు. మా ఊర్లో చేసినట్టు నేను చేస్తా, మీరు కావాలంటే చూసి చేసుకోర్రి. తొలుత పసుపు వేయాలి. దుప్పు వేసిన ఎందుకు కడుగుతున్నా అంటే ఇదంతా ఇంట్లో ఏమైనా క్రీములు ఉన్నా పోతాయని కడుగుతున్నా శుభ్రంగా. ఇంకా నూనె వేస్తున్నా ఒక
ఓకే, ఇగో ఇట్లుంటాయి. ఇవి కొంచెం తీసేసుకోర్రి, ఎందుకంటే ఈ కాళ్ళ మధ్యలో అవి ఉంటాయి, లైట్గా హెయిర్ ఉంటుంది, అది తీసేసుకోవాలి.
చాలా పడుతుంది.
లేకపోతే నెక్స్ట్ డే మొత్తం గండి కొట్టి ఆగని మండికి వస్తుంది.
ఫస్ట్ ఉల్లిగడ్డలు వేస్తా.
ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేయాలంటారు కానీ వద్దా?
వద్దు,
అంటే అట్లా కాదు, పచ్చిమిరపకాయలు వేస్తే ఆ నూనెకు మొత్తం ఆ కారం పడుతుంది, అప్పుడు ఉల్లిగడ్డలకు కూడా కారం పడుతుంది అన్నట్టు అంటారు.
ఇది ఏం కాదు
ఫస్ట్ తాలింపులు వేస్తారు కానీ ఇవన్నీ
ఏం కాదు.
ఏంటి
దాల్చిన చెక్క వేసేసిన, ఘాటుగుండాలని ఒక నాలుగు ఎక్కువ వేసిన యాలక లవంగాలు.
ఇన్ని పడతాయా?
అంతే, మన ఘాటు తలగాలి కదా.
అదేంది
మిరియాలు, తోక మిరియాలు ఇవి,
టేకు
అల్లం వెల్లిగడ్డ, ఉప్పు. ఇదే.
అట్లా కాదే, ఇట్లా కలిపే
ఏ లే పిల్లగాడు చూడు చెప్తే కుండలు ఉడికే నోట్లోనే ఉడకాలంటావు.
నువ్వే ఏరుకొని ఏరుకొని నేను ఇందాక అది.
కానీ చిన్నగా అయినట్టుంది కుక్కర్.
ఏదో దాంట్లో నేతామా అయితే మరి రసం తినే మళ్ళీ నీళ్ళు నీళ్ళు అయితే
వంట రాదు, వంట రాదు. కుక్కర్ కుక్కర్ సైజ్ ఎంతనో తెలియదు. కుక్కర్ తీసి లేచింది, ఇప్పుడు కుక్కర్ మార్చుకుంటుంది.
వస్తుంది. కానీ గిన్నె కొట్టినాయి బొక్కలు, మళ్ళీ రసం దిగాలి కదా, సరిపోదు కదా.
కడుగుతలేదు కడుగుతలేదు, డైరెక్ట్ వేసింది.
ఇప్పుడు పెట్టినరా ఇంతకుముందే మధ్యాహ్నం.
ఇది ఇది ఎగిరేస్తామా ఇట్లా చైనీస్లో వేసినట్టు నూడిల్స్ లెక్క.
దాన్ని ఎగిరేస్తే నిన్నే ఎగిరేస్తా నేను. దా అలాగే అలా కూర్చో, కిందగా మంట పెట్టు కూర్చో.
కనబడతలేదని చూసింది, అంత కోపం ఏంటో.
నాకన్నా ఏనుగు లోతుండవు, కనబడతలేదని వచ్చిన.
లోతున్నా అని చెప్పి, ఏనుగు లెక్క ఉన్నా అని చెప్పకు. ఏం కావాలి మెల్లగా చెప్పరాదు.
కారపొడి మరి ఊరికే అందుకొచ్చి తొంగి చూస్తున్నావు, నువ్వే తిందు తే, నువ్వు తిన్నాకనే మిగిలితే మేము తింటాం.
ఇది కారం, ఇది మొన్న మటన్లో వేసినాం అంత అనిపించలే నాకు.
తెస్తున్నా,
ఈ కొనుక్కొచ్చిన కారము మొన్న మటన్లో వేసింది, క్లియర్ డిఫరెన్స్ చూడు. ఇదేమో కొనుక్కొచ్చింది, ఇదేమో మనం పట్టించింది. మా ఇంట్లో కారము గిట్ల పట్టించుకొస్తారు. మేము మొన్న మలక్పేటకి పోయి, మలక్పేట దగ్గర న్యూ మార్కెట్ దగ్గర అది ఉంటుంది మార్కెట్ ఒకటి, ఆడ మిరపకాయలు కొన్నాం.
వేస్తున్నా.
కేజీ ఎంత? నూట ఎనభై.
కారం బాగుండాలని వేసిన.
ఒక ఎన్ని రోజులు ఎన్ని నెలలు వస్తుంది ఇది?
మనక మూడు నెలలు అట్లా వస్తుంది
మూడు నెలలు నాలుగు నెలలు వస్తుంది. నార్మల్గా తినే ఫ్యామిలీకి అయితే ఒక ఐదు నెలలు ఆరు నెలలు వస్తుంది.
వస్తుంది.
మేము కొంచెం ఎక్కువ కాబట్టి అట్లా ఇట్లా తెచ్చి ఇట్లా జిప్లాక్ కవర్లు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంది, కలర్ అదంతా పోకుండా.
కారం ఇప్పుడు వేసినాం కదా జర, అది
చెప్పు ఆ కారం అట్లేసి అడుగు పడుతుంది కొంచెం.
కారం ఇప్పుడే వేసిన అడుగు పడుతుంది కొంచెం. గీ మునిగేటట్టు కొద్దిగా మునిగేటట్టు ఏమవుద్ది కానీ
మీరు అందులో కారం వేసుకున్న తర్వాత ఇంకా అది అట్లా అవుతుంది అని అంటే, ఏదో అడుగు పడుతుంది అంటే నీళ్ళు పోసుకోరి.
జరు కాలబొక్కలు బాగా మరిగిస్తే అందులో ఉన్న గుజ్జంతా బయటికి వచ్చి మనకు బాగా కమ్మగా రుచి ఉంటుంది. వేడి వేడి అన్నములో మంచిగా దాన్ని రసం వేసుకొని తింటే, లేకపోతే గ్లాసులో పోసుకొని తాగొచ్చు, మంచిది.
అది అయినా ఇప్పుడు తింటే ఉంటా చూడు మమ్మీ.
సాయంరంగా
రంగా నాకు నాగంగా నంగా
ఉడకని ఉడకని ఊదికి గంటాడు దీనిరో దేవి గంటాడు హీరో అన్నట్టే ఉంది.
ఎట్లా ఉందేమే.
ఇక్కడ దాంట్లో ఇప్పుడు బట్టకనే ఎట్టుంటుందా ఉట్టి కారం. సరే వేస్తున్నా, అందులో నూనె దిగుతుంది ఇప్పుడే.
ఉప్పు గిప్పు అన్నీ ఎప్పుడు చూస్తావు?
జరు ఉడకని తర్వాత చింతపులుసు వేసేసి అంటే ఎన్ని అయినా పోసుకోవచ్చు, దింపాలి, ఉప్పు వేయాలి ఇక.
సాల్ట్ చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం.
ఇది దబ్బున ఇజిలు గుంజుతుంది. ఎన్ని ఇజిల్లు అంటే ఐదు ఆరు పెడదాం. బొక్కలు గట్టి ఉండే ఆరు పెడదాం. ఎసరు పెట్టి ఎక్కువ పెట్టినా మళ్ళీ పొంగుతుంది. చింతపులుసు చేసినప్పుడు చూసుకుందాం. ఇజిలు వచ్చింది, అయిపోయింది. సూతం.
వావ్, నొత్తండి
ఓయమ్మ చూడు, జర నువ్వే వత్తు.
బాబో, ఇంకా పది ఈజీ ఈజీ.
ఇది దీనికి పోదు బావని. బొక్కలన్నీ తీసి చిన్న కుక్కలకైతే కొంచెం ఎసరైతాం అందులో. ఈ పులుసేసి ఇది మగ్గితాం, అవి అందులోకి. ఇది అది కలిపోతాం అంతే.
అంతే.
ఇలా చింతపులుసు చేసుకున్నాం. ఇది మరుగుతుంటుంది కదా. పట్టుకో మీద పడి కదా.
అత్తగానే అనిపిస్తుంది.
చూడు బాబాని, ఎండ్లో ఏ పని చేయాలో ఆ పని చేయాలి. ఇంట్లో అయితే ఇంక ఇరవై ఇజ్జీలు పెట్టిన ఉడకపోవు. రెండు పూసలు పుదీనా వేస్తున్నా, కొంచెం ధనియాల పొడి వేస్తా, మరుగుతుంటుంది.
చూసుకోండి కొంచెం.
కాళ్ళ బొక్కల చారు రెడీ. పాయా.
అమ్మమ్మ నాకే ఏం పెట్టవా? మీ మోటార్కి పెడతావా?
ఏం పెట్టాలి నీకు?
ములుగుక ములుగుక
మూల బొక్కలంటే జొన్న రొట్టె కాంబినేషన్లో తిందాము. ఇవన్నీ చించేసుకుందాం ఇట్లా.
ములుగ పెట్టుకో పెట్టుకొని చిర్రుమని
జుర్రుతావు దీని మీద పోయా.
సుర్రుతా.
స్టార్ట్ చేద్దామా? చలో. చలికాలంలో అమ్మ పెట్టిన మేక కాలువ షోర్వా
అవును
ఫస్ట్ బైట్, ఫస్ట్ బైట్ మీతో పాటు మేము.
తినాలి. నేను మేము
బా జల్లి జల్లి లెక్క ఉంటుంది ఇది. ఆ కాళ్ళు కాల్చిన ఫ్లేవర్ ఒకటి ఉంటుంది. ఎట్లుంటుంది
సూపర్ ఉంటుంది.
అది. గుంజుదామా? మూల బొక్క గుంజుదామా?
గుంజు.
చలో చియర్స్, చియర్స్ చెప్పు, చియర్స్ కుమ్ము.
షెఫ్
నాకు వచ్చింది, నీకు వచ్చిందా?
నాకు గుడ్ వచ్చింది.
అబ్బా వైట్గా ఉంటుంది ఇలా.
అమ్మడు కుమ్ముడే.
ఇది అయిపోలే, నువ్వు
వచ్చిందా? గుంజు మరి జుర్రు ఇది
అన్న
అన్న మళ్ళా మళ్ళా
నేను కొడుతున్నా, కొట్టిస్తా.
నీళ్ళన్నీ వచ్చినాయి.
ఇగో గుంజు, ఇగో మూలుగా
గుంజు
గుంజు. వచ్చిందా? అయిపోయింది ఎట్లా?
జరుగుతుంది గుంజు.
ఇంగో ఇది ఉంది కదా, ఇది ఇది పీక్కొని పీక్కొని తిని ఇట్లా.
ఒకటే చేత
అది ఏం కాదు, రెండు చేతులు మన వాడు, ఏం కాదు. మంచి మిరియాలు వేసి దింపింది.
ఇస్తున్నా, ఇది వేసుకో.
మా నాయన తిని వాకింగ్ పోతుండు రోజు, ఎనిమిదింటికల్లా తినేస్తుండు.
ఏడున్నరకే.
టైం అంటే టైం అంటుండు. నిజంగా బాగుందా? ఊరికే అబద్ధం చెప్తున్నావు?
నిజంగానే బాగుంది.
ఆ రెస్టారెంట్లల్లా నల్లి కోసి బిర్యానీ అని ఇస్తారు, అది నల్లి బయటికి రాదు, మనం తినం కదా.
అవును, చిన్నాళ్ళు ఉన్నప్పుడు కూడా రూమ్ కాడ కూడా అట్లనే డాడీ రెస్టారెంట్కి తీసుకోవటంటే పోయేదాన్ని. ఆడేమో జుర్రు జుర్రు అని గుంజితేనే వస్తలేదు, గుంజుతూనే ఉన్నా గుంజుతూనే ఉన్నా గుంజుతూనే ఉన్నా.
రాలేదా? ఏడా రెస్టారెంట్లోనా?
ఏం చేసినావు మరి లాస్ట్కి?
లాస్ట్కి ఏం చేసినట్టే డాడీని కొట్టమని అడిగినా కొట్టిండు.
వచ్చిందా?
జుర్రినావా అప్పుడు?
గట్లా కొట్టిండు. అప్పుడేమో మొత్తం బయటకు వచ్చింది.
అబ్బా తింటుంటే చెమటలు వస్తున్నాయి, కారుతుంది ముక్కలకని, మూతేమో మండుతుంది
అవును
కదా. మామూలుగా హైదరాబాద్లో దొరికే పాయ వేరు. మసాలా నశాలానికి ఎక్కింది.
అవును అవును సుమమ్మ,
కొంచెం అన్నం పెట్టా. పా
వద్దు సుమమ్మ, నాకు ఇది
నచ్చలే
నువ్వు కొంచెం
వాటర్
ఉన్నాయి వాటర్.
నాకా? వద్దులే, నువ్వు తాగు, నీ బాటిల్ కదా.
నువ్వు తాగు.
ఇద్దరు షేరింగ్ చేసుకున్నాం.
షేరింగ్ is కేరింగా?
షేరింగ్.
షేరింగ్.
మెత్త తెచ్చుకునే బొక్కలు మెత్తగా ఉంటాయి.
ఓట్ల పడ్డ పాట అయినారనుకో లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ కింద పెట్టినాం, అది కూడా కామెంట్ చేయండి.
ఇప్పుడు ఆమె చెప్పేది మా వీడియో చెప్తుంది. ఆ వీడియోలో నేను ఏదైతే చెప్పినో యాజ్ అదే చెప్తుంది. చాలా ఫాస్ట్గా గ్రాప్ చేస్తారు పిల్లలు.
యాజ్ మా గ్రేప్ గాడు గ్రాప్ చేసిన పాప మా మా ఊర్లో గ్రేప్ చెట్టు, పళ్ళ చెట్టు, పువ్వుల చెట్టు అవన్నీ ఉండేవి కాడ కొట్టేసినందుకు ఎందుకో
నీకు చెట్లు ఇష్టమా?
ఇష్టం.
జంతువులు ఇష్టమా?
ఇష్టం.
మనుషులు
మనుషులు మాకు ఇష్టం.
ఇష్టమా? సరే, నేను మా వాళ్ళతో కూర్చొని తింటా. అదిరిపోయింది, స్పైసీ స్పైసీగా ఉంది, దెబ్బకు చలి దెంకమైంది నాకు మా నాయన అన్నట్టే. ఉంటాం అలా ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం, మినిట్లో ఊరిళ్ళు ఊరిపిస్తూనే ఉంటాం.
అవును,
బాయ్, లవ్ you చాస్.
I love you.